హాయ్ అండి, హలో అందరికీ నమస్తే and welcome back to our channel Crazy Vanaja. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగున్నారని అలాగే బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ నేను బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మా హస్బెండ్ బర్త్డే వీడియో అనమాట. మెమరీగా ఉంటుందని మీకు షేర్ చేశాను. ఇది వచ్చేసి ముందు రోజు నైట్ ప్లాన్ అనమాట. అంటే June second birthday, June first night plan అనమాట. వీడియో కొంచెం లేట్ అయింది, బట్ మెమరీగా ఉంటుందని మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకో రీజన్ కూడా ఉంది, అదేంటో ముందు చెప్తాను. వీడియో అయితే మిస్ కాకుండా చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను కాజు బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇంట్లో కొంచెం పన్నీర్ ఉంటే అది కూడా మిక్స్ చేసి కాజు అండ్ పన్నీర్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. వెజ్ ఎందుకు అనుకుంటున్నారా చెప్తాను. అండ్ ఇక్కడైతే కావాల్సిన ఉంటుంది కదా మసాలా, అవన్నీ కలిపి పెట్టుకుంటున్నాను అనమాట. చక్కగా ఇట్లాగా పెరుగు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, అలాగే కొంచెం బిర్యానీ పౌడర్, లెమన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కలిపి పెట్టుకుని దాంట్లో నేను చెప్పా కదా పన్నీర్ ముక్కలు ఉన్నాయని, అవి అవి కూడా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తాన్ని చక్కగా కలిపి పెట్టుకొని సైడ్కి పెట్టేసుకుంటున్నాను. కొంతసేపు మ్యారినేట్ అవుతుంది కదా. అండ్ ఇప్పుడైతే బిర్యానీ అంటే కంపల్సరీ కదా, ఫ్రైడ్ ఆనియన్ వాటి కోసం అని చెప్పేసి ఇట్లా ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. నేను అప్పుడే హెడ్ బాత్ చేసి వచ్చాను అనమాట. సో అందుకనే టవల్ చుట్టుకొని ఉన్నాను ఆరిపోద్దని చెప్పేసి. అండ్ బ్రౌన్ ఆనియన్ కోసం అయితే ఇట్లా ఆనియన్ సన్నగా స్లైస్లా కట్ చేసుకుంటున్నాను. అండ్ మీరందరిలో బిర్యానీ లవర్స్ ఎవరైనా ఉన్నారా? నాకు ఇష్టము, బట్ అంత ఓ అనేం లేదు. ఎప్పుడన్నా ఒకసారి okay, monthly one or two times అంతే, అంతకుమించి ఎక్కువ తినము. అండ్ ఇప్పుడైతే ఆనియన్స్ కటింగ్ కూడా అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి కాజు ఫ్రై చేద్దామని చెప్పేసి నెయ్యి వేసుకుంటున్నాను కడాయిలో. అండ్ నేను ఇక్కడ వచ్చేసి అమూల్కి వాడుతున్నానండి. అంటే ఇంటికాడ నుంచి తెచ్చింది వచ్చేసి పాపకి యూస్ చేస్తాను. ఇట్లా ఒక డబ్బా ఉందన్నమాట, అది ఇంట్లో కావాల్సిన వాటికి యూస్ చేసుకుంటాను అనమాట. అండ్ ఇక్కడ కాజు ఇట్లాగా చక్కగా మంచి కలర్ వచ్చేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను. హైలో పెడితే ఏంటంటే త్వరగా బ్రౌన్ అవుతాయి, బట్ డీప్గా ఫ్రై అవ్వవు అనమాట. కొంచెం మీడియంలో పెడితే ఏంటంటే మంచిగా ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుంది. చూడండి సూపర్గా రెడీ అయిపోయినాయి కదా. అండ్ ఇవి ఒక ప్లేట్లో తీసి పెట్టుకుంటున్నాను అనమాట. అండ్ అదే కడాయిలో బ్రౌన్ ఆనియన్స్ అని చెప్పా కదా, వాటిని కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాను ఇందులోనే.
అండ్ ఇవి కూడా ఓ ఆయిల్ ఎక్కువ వేసేసి డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం తగ్గించే వేసుకోవచ్చు. బట్ కొంచెం ఆయిల్ మిగిలేటట్టు ఉంచుకుంటే ఏంటంటే ఈ ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ బిర్యానీకి అయితే ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ చేస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలా ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అది బిర్యానీకి యూస్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అండ్ నేను కొంచెమే వేసినట్టున్నాను, ఆయిల్ అయితే ఎక్స్ట్రా ఏం మిగలేదు, బట్ మళ్ళీ యాడ్ చేయాల్సి వచ్చింది. చూసారా, చక్కగా బ్రౌన్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయినాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మా చిన్ను నాకు అప్పుడు వీడియో హెల్ప్ చేసినట్టుంది తనే. అండ్ ఇవి కూడా మంచిగా కొంచెం ముందు చూడండి ఆయిల్, అదే కడాయిలో మళ్ళీ బిర్యానీ దమ్ముకు కూడా వేస్తాను అనమాట. అలాగే బ్రౌన్ ఆనియన్స్ని కూడా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ అయితే ఇట్లా రైస్ కుక్ చేసుకోవడానికి గిన్నెలో వాటర్ పోసి ఆ హోల్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను అనమాట. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగ, షాజీరా ఉంటాయి కదండి, ఆలుకలు, ఆ స్టార్ ఫ్లవర్స్ అవన్నీ అనమాట. మీ దగ్గరే ఉంటాయి, యాడ్ చేసుకోండి. ఓ అన్నీ కావాల్సిన అవసరమే లేదు, మన దగ్గర ఉన్న వాటితో చక్కగా చేసుకోవచ్చు అనమాట. అందులోనే పచ్చిమిర్చి అలాగే పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేస్తాను. ఓపెన్ చేయకండి. సన్నీ ఏడి? ఎస్,
ఏది పుట్టది పుట్టే.
హాయ్ లక్కీ. నేను ఏందో సన్నీ లేడనుకున్నా. ఓహో అందుకనా, అసలు నువ్వు క్యాప్చర్ కాకుండా ఉంటా. Is there Sunny? మంచినీళ్ళు ఇచ్చిను, ఫ్రిడ్జ్లో పట్టిద్దా సన్నీ? నేను పెడతా ఉండు. అని చూశారు కదా, చెప్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు వచ్చారు కదా అక్క బావ, వాణి అక్క, అలాగే జనార్దన్ బావ. సో వాళ్ళదనమాట ప్లాను, మేము ఇట్లా కేక్ తీసుకొని వస్తాను, నాకు ముందే హింట్ ఇచ్చారు. అంటే మార్నింగ్ పిక్ కోసం సన్నీ అడిగాడు అనమాట.
వనజ నువ్వు అనవసరంగా చేస్తున్నావు. ఇప్పుడు అందరు తినరు, ఎవరు తింటారు రేపు?
పదకొండింటికైనా మళ్ళీ అందరు తినాలి. సో అలాగా అక్క బావ అలాగే పిల్లలు అయితే వచ్చేసారనమాట. అండ్ అక్కడ అక్క అంటుంది, నువ్వు అనవసరంగా చేస్తున్నావు, అందరం తినొచ్చామని, లేట్ అయినా మళ్ళీ అందరం తిందామని చెప్పేసి అంటున్నాను అనమాట. బాగుంటుంది కదా వాళ్ళందరం కూర్చొని తింటే. నాకు టీ కూడా అందరు కూర్చొని అయితే చాలా ఇష్టం అనమాట. ఒక్కదాన్ని అయితే అస్సలు ఇష్టం లేదు తింటాం కానీ తాగటం కానీ ఏదైనా కూడా. అండ్ ఇక్కడ నాన్ వెజ్ కాకుండా వెజ్ ఎందుకు అని అనుకోవచ్చు. నేను ముందుగానే ఫోన్ చేసి అడిగితే బావ కొంచెం అప్పుడు బాగాలేదనమాట, ఫీవర్ అలాగా. సో బావ అన్నాడు వద్దు అక్క అసలు వద్దంది, బావేం వద్దమ్మ నాకు కాజు బిర్యానీ కావాలని అన్నాడు అనమాట. అంటే నేను అంతకు ముందు రోజు ఒక టెన్ డేస్ ముందు, ఒక వన్ వీక్ ముందు పన్నీర్ బిర్యానీ సూపర్ వచ్చింది హోటల్ కంటే మంచిగా అలా ఇలా అని చెప్తున్నాను అనమాట. సో బావ అన్నాడు పన్నీర్ బిర్యానీ కాదు కాజు బిర్యానీ చేయమ్మా అన్నాడు.
అందుకని కాజు బిర్యానీ చేశాను. అండ్ అదే లాస్ట్ టైం బావ అడగటము, నేను బావ కోసం లాస్ట్ చేయటం అని అను అయ్యిద్దని అసలు అనుకోలేదన్నమాట. మెయిన్ విషయం ఏంటంటే బావ ఇప్పుడు లేడండి, చనిపోయాడు. అసలు ఇలా అయిద్దని అసలు ఎవరు అనుకోలేదన్నమాట. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, బట్ ఇంత డేంజర్ అని అసలు ఎవరు గెస్ చేయలేదు. ఆయన వరుసకు బావ అయినా కూడా లైక్ ఫాదర్ అనమాట. మంచిగా అసలు ఉన్నంతసేపు అందరూ నవ్వుకుంటూ ఉంటారనమాట. అంత జోవియల్గా అంత జోక్స్ వేస్తా సూపర్ ఉంటాడు. అండ్ క్యాండీని అయితే చాలా అంటే చాలా బాగా చూసుకుంటారు అక్క కానీ బావ కానీ పిల్లలు కానీ. ఇంకా వాళ్ళు వేరే ఫ్యామిలీ కదా, we are like one family అనమాట. మేమైతే చాలా మిస్ అవుతున్నామండి నిజంగా. ఈ ఆగస్ట్ ఫిఫ్త్న చనిపోయారనమాట. సో ఈ వీడియో చూసి ఇప్పుడు అక్క బాధపడుతుందని తెలుసు, బట్ మెమరీగా ఉంటుందని షేర్ చేస్తున్నాను. మా ఇంట్లో ఉండే మెమరీస్ కంటే ఇట్లా చూసుకునేవి బాగుంటాయి కదా. ఎప్పుడైనా బావ ఇలా చేశాడు అలా చేశాడు ఎంత జోవియల్గా ఉంటాడంటే మీరు ఆల్రెడీ ముందు వీడియోస్లో చూసి ఉండొచ్చు, బట్ ఈ వీడియోలో కూడా చూస్తారు, అందుకని షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ పెట్టేస్తే టెన్షన్ ఉండదు
తిన్నకు పిన్ని.
అని చేస్తావా?
వెళ్ళిపోతున్నాను సన్నీ అయితే
ఏంది క్యాండీ సన్నీ చూసి సిగ్గుపడుతుందా ఏంది?
మాట్లాడదంట సన్నీతోటి.
మొన్న కూడా గాని రాలేదు వాడు.
మసాలా.
అండ్ ఈ వీడియో ద్వారా బావ ఆత్మ శాంతిగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అనమాట. అండ్ ఇప్పుడైతే వీడియో కంటిన్యూ చేసేద్దాము. బావ చనిపోయడానికి కాకుండా ఉన్నాడని హ్యాపీగా కంటిన్యూ చేద్దాం అనమాట. సో అది మెమరీగా ఉంటుందని షేర్ చేశానని చెప్తున్నా కదా, అందుకని చెప్పేసి అనమాట. అండ్ క్యాండీకి కూడా పెదనాన్న అంటే సూపర్ ఇష్టం అనమాట. మీరు ఆల్రెడీ షార్ట్స్లో చూసుంటాడు, అన్నొద్దు నాకు పెదనాన్న కావాలని. చిన్నప్పటి నుంచి బాగా మింగిల ఇద్దరు డ్యాన్స్లు వేయటం బాగుంటుంది అనమాట వాళ్ళ కమ్యూనికేషను. బట్ దేవుడు ఇలా మధ్యలో తీసుకెళ్తాడని ఎవరు అనుకోలేదు కదా, సో యాక్సెప్ట్ చేయాలన్నమాట. అండ్ ఇక్కడైతే మసాలా రెడీ అయిపోతుంది.
అన్నకు పెట్టు.
యాని మాట్లాడదు.
అమ్మ గమ్మురా నాను అన్నకంట పెట్టు.
నాకు మా ఆయనకి మాట్లాడలే.
వాళ్ళకి పోదామన్నాడంట. తెలుగు వాళ్ళ కింద ఉంది.
నీ చూసి రావాలి కదా.
వద్దు వనజ.
లక్కీ బుడ్డి ఇటు చూడు.
ఆ.
ఇవా.
చెవులో పుల్లలు ఎందుకు వనజ?
ఇంకేమి ఇవ్వాలక్క, వాచ్ తీసుకున్నా నేను ఆల్రెడీ.
పుల్లలు అంటే పుల్లలు అనుకో.
చెవులో పుల్లలు ఇస్తావా? ఓ నాన్న నీకుంటే
చెవులో పుల్లలు అంటే ఏంటి? Ear phones.
Year ఫోన్సా?
చూసారు కదా క్యాండీ వాళ్ళ మీద ఎలా పడి దొర్లుతుందో, అలా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ మా ఫన్నీ కన్వర్జేషన్ విన్నారనుకుంటున్నాను. నేను ఆల్రెడీ మా హస్బెండ్కి బర్త్డే అని ఆన్లైన్లో వాచ్ బుక్ చేశాను అనమాట. అండ్ ఇంకోటి ఇద్దామని చెప్పేసి సన్నీని బయట షాప్కి వెళ్ళి అక్కడ ఏంటంటే సన్నీని ఇయర్ బడ్స్ తీసుకురమ్మని చెప్పాను. అక్కేమనుకుందంటే ఇయర్ బడ్స్ అంటే ఇవి ఉంటాయి కదండి చెవిలో తిప్పుకున్నాయి అవి అనుకుందనమాట. అందుకని చెప్పేసి అక్కడ చాలాసేపు నవ్వుకున్నాము. అండ్ ఇక్కడైతే మధ్యలో బ్రేక్ ఎందుకు వచ్చిందంటే బావ అక్కడ సాంగ్స్ పెడితే డ్యాన్స్ వేస్తున్నాడు, చెప్పా కదా చాలా జోవియల్గా ఉంటాడని చెప్పేసి. క్యాండీ అయితే ఇక్కడికి వచ్చేసి కౌంటర్ టాప్ మీద డ్యాన్స్ వేస్తుంది అనమాట. నేను లెమన్స్ కట్ చేశాను బిర్యానీ కోసమని. సో ఆ లెమన్ కొంచెం కొంచెం సిప్ చేస్తా ఎంజాయ్ చేస్తుంది అనమాట మేడము. అక్కడ హాల్లో సాంగ్స్ వింటా నేను డైరెక్ట్గా పెడదాం అనుకుంటే సౌండ్స్ ఎక్కువగా ఉన్నాయి టీవీ సౌండ్స్, అందుకని చెప్పేసి ఇట్లా వాయిస్ చెప్పాల్సి వస్తుంది. అండ్ బిర్యానీ
రంగు రకర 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 రంగు రకర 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 రంగు రకర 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 రంగు రకర.
చూడండి యమ్మీ యమ్మీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూస్తేనే బాగుంది కదా, అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇటు కూర్చుంటే ఫోటోలు బాగా వస్తాయి, ఇటు కూర్చుంటే ఫోటోలు బాగా వస్తాయి.
అంట క్యాండీ చూడు.
ఎవరికండి? ఎవరది?
కింద క్యాండీ ఫోటో కూడా పెట్టిండ్రా? కింద క్యాండీ ఫోటో కూడా పెట్టిండ్రు.
క్యాండీ ఎవరిదా ఫోటో?
ఓవులండి క్యాండీ. అట్ట తీసేసాను పిన్ని అట్ట.
సైలెంట్లో పెట్టవా సన్నీ కొంచెం.
ఫోటో దెబ్బ కొట్టింది ఇప్పుడు వచ్చాక.
పక్కనే
పాపం కాని కన్ను దగ్గర పోయింది.
తగల మధ్యలో ముడత పెడతల. క్యాండీ ఎవరు చూడు, ఎవరు ఫోటో?
ఎవరది?
ఇగో ఇప్పుడే ఇస్తా మరి, ఇప్పుడే ఇస్తా.
పిన్ని ఇది ఎక్కడ పెట్టేది?
అరే ఇప్పుడు చెప్తున్నారు, చాలా ప్లాన్ చేసిండు. ఈ ఫోటో ఎట్లా కదా,
సారీ అక్క.
వంద పెట్టింది.
ఎలా ఉంది రెడ్డి?
బాగుంది.
నీ సింగిల్గా లేవు ఎక్కువ.
క్యాండీ ఫోటో వచ్చింది.
ఈ నా కొడుకు ఈ నా కొడుకు ఎట్లా వచ్చాడు చూడ, ఇప్పుడు చూడు చూడు, అదిగోరే ఈడెవడు ఈడు నా కొడుకు.
నువ్వేనా? నువ్వు కాదు.
ఇక్కడ కూర్చో.
అవన్నీ కిందకి వెళ్ళిపోతున్నా.
అది అక్క
అదిగో అన్న దగ్గర ఉంది, తెచ్చుకోపో.
ఓబుల్ రెడ్డి ట్వెల్వ్ అయింది.
క్యాండిల్ అండి.
Happy birthday, happy birthday.
అన్న దగ్గర ఉంది, అన్న దగ్గర ఉంది, అదిగో.
Thank you అండి.
Happy birthday.
నేనెంత పెద్దగా
Adjust
నాకు వద్దు తండ్రి, తిట్లు పెట్టిన కానీ పెట్టు చాలు.
వదిలేదు, ఏం కాదు, ఏం కాదు.
నాన్న క్రీమ్ క్రీమ్.
నువ్వు అన్నకు పెట్టు వదినా, వదినా వదినా, ఇదో వదినా, నువ్వు పెట్టు వదినా, అన్నకు పెట్టు వదినా,
పెట్టక్క. నాకు
నువ్వు పెట్టాలమ్మా.
చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు.
హ్యాపీ బర్త్డే చెప్పు డాడీకి, డాడీకి చెప్పు.
పెదనాడి.
పెట్టమ్మా.
వాసన వస్తుంది కదా నాయన.
బెదరాలు కానీ సిగ్గుపరచలు వచ్చింది.
సన్నీ పో బాబాయ్, మనోడు దిగిపో ఫోటో. సన్నీ
అన్ని చేస్తున్నా.
సిగ్గులే వదిలే, వాడికి సిగ్గులేక వదిలేదు.
ఒక ఫోటో దిగిపో, ఒక ఫోటో దిగు బాబాయ్ ఏమంటే.
క్యాండీ కూడా గిఫ్ట్ ఇస్తున్నా, ఇంకేం చేయాలి?
డబ్బులే డబ్బులు.
సూపర్ ఉంది. Thank you candy.
కానీ నాకు
చూసిందే కదా ఆల్రెడీ.
ఏదో ఒకటి
ఏమనుకుంటున్నా
ఏదో అనుకుంటున్నా, బ్రాస్లెట్ అని.
కదా, మంత్లీ సేవింగ్ ఇస్తే ఇస్తారు, లెగిస్తే బ్రాస్లెట్ కడిగాలంటే యాడ్ నుంచి తేవాలా? ఇది ఆల్రెడీ తెలుసు కాబట్టి అంత ఎగ్జైట్ ఫీల్ అవ్వలేదండి.
అన్న చెప్పింది ఇందాక నాకు.
ఏంది? నాన్నకే తెలియదు.
అన్న చెప్పలేదు నాకు.
నేనేమనుకున్నా అంటే పుల్లలు తెమ్మన్నది, ఇయర్ బడ్స్ అనుకుంటుంది అక్క.
వదిలే నిజం అయ్యా.
ఏదిరా ఏదిరా
నేనయ్యే అనుకున్నా. నేను అదే కదా, ఎందుకు వంజ ఎందుకు వంజ అంటున్నా, చెవులో పుల్లలు అంటుంటే. నువ్వు అంటే ఎందుకని ఇదే ఎందుకు అంటున్నావేమో అనుకున్నా నేను. అనుకున్నా, తర్వాత అర్థమైంది నువ్వు
ఏందిరా చూపి?
ఇయ్యన్నా చెప్పినావు కదా నువ్వు, హెడ్సెట్ అన్నావు కదా నువ్వు ఆల్రెడీ.
పుల్లలు అనుకుంటున్నావా అని. నేను పుల్లలే అనుకున్నా.
అయ్యా బెమ్మిగాడి ఫోన్ నెంబర్ ఇచ్చురా.
ఎందుకే?
ఎవరిదన్నా?
బెమ్మిగాడి
ఎవరిది?
ఇదిగోండి వాచ్,
వాళ్ళు
రామాజం రామాజమ్మ ఒకటిదే.
కాదు మనోడిది.
ఇదిగో వాచ్,
నీకేంటి వచ్చింది బాబు? అయినా రామని మూడు ఎవరు?
ఇదే కదా.
ఆయన వాళ్ళ గురించే కదా, ఎవరి గురించి వాడలేదు కదా.
ఇది డైలీ పెట్టుకో బాగుంటుంది.
ముసలోళ్ళు భయపడి కుర్రోళ్ళు భయపడి ఏంది ఇది, పిల్లలు భయపడరా?
లే అక్కి, నేను చెప్తున్నా పొమ్మని.
కమ్ చిన్ను.
చూసారు కదా, అక్కడైతే టీవీ ఆఫ్లో ఉంది, అందుకనే యాజ్ యూజువల్ పెట్టేశాను అనమాట. మా కన్వర్జేషన్ ఎలా ఉంటే అలా వింటారని చెప్పేసి. అండ్ అక్కడ బాగా చూసారా, నేను ఆల్రెడీ రివీల్ చేశాడు అనమాట నా గిఫ్ట్, అందుకని ఇట్లా చూస్తే ఇట్లా సైడ్ చూసాడు చూసాడు అక్కడ చాలా ఫన్నీ అనిపించింది. అండ్ ఇక్కడైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, వాళ్ళ ఫ్రెండ్స్ కేక్ తీసుకొని వచ్చారు, కేక్ కటింగ్ జరిగిందనమాట. సో వీడియోస్ మిస్ అయినాయి, అందుకనే క్లిప్స్ ఉంటే అవి యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా వాళ్ళిద్దరు పెట్టాక నేను క్యాండీ కూడా జాయిన్ అయ్యామన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయాక నేను ఆల్రెడీ లంచ్ షార్ట్ పెట్టాను, ఏమేమి ఐటమ్స్ చేశాను.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు? ఏమండి ఇటు తిరుగు, బాల్ బజ్జున్నావు.
కొల్లూరులో ఒక వ్యక్తి ఒంటరిగా ఉండేవాడు.
క్యాండీ నువ్వు ఎక్కడ? ఇక్కడ అక్కడ
చూడడానికి నీలాగే ఉంటాడు. ఆయన రోజు ఎవరో చంపేస్తున్నాడు. మామయ్య నువ్వు వాడితో ఈ ఇల్లు అది
ఏంటండి?
వాయిస్ అంతా ఎడిట్ చేయొచ్చా?
ఆ, నెలకైతే పదివేల రూపాయలకి తగ్గకుండా చూస్తాను.
క్యాండీ
అతనేమో ఎవరు చంపలేరు కూడా. నీకు అది సేఫ్ మాయా.
లేకనయ్యా
ఏ చిన్న ఎందుకురా ఇది?
ఇదిగో చిన్న, this is for me. ఇంకా.
లంచ్ అయిపోయాక అయితే ఇలా ఒక మంచి మూవీ పెట్టుకొని ఉన్నాం అనమాట. బయటకి ఎక్కడికి వెళ్ళలేదు. నేను పాయసం చేశాను కదా, అది సర్వ్ చేస్తున్నాను. ఇంకా నైట్ వచ్చారు కదా, లక్కీని పంపించలేదన్నమాట, లక్కీని ఉంచుకున్నాను. లక్కీ చిన్ను ఇంట్లో ఉంటే జస్ట్ టూ త్రీ డేస్ అయినా ఎంత హ్యాపీగా ఎప్పుడు నవ్వుతానే ఉంటారు కిలకిల కిలా అని. చాలా హ్యాపీగా జరిగిపోయింది ఆ టూ డేస్. అండ్ ఆ రోజు ఈవినింగ్ అయితే ఇట్లా మాల్కి వచ్చాం అనమాట, షాపింగ్ మాల్కి. మిలీనియము మనకు దగ్గరలోనే ఉంటుంది. చూసారు కదా స్టార్టింగ్లో పెంగ్విన్స్లా లైటింగ్స్, అలాగే వాటర్ ఫాల్స్ ఇలా ఇలా పెడతారు కలర్ఫుల్గా, చాలా బాగుంటుంది అనమాట బయట చూడటానికి. అలాగే లోపల కూడా చాలా పెద్ద మాలు, మనం అసలు నడవలేము. నేను ఎప్పుడైతే ఒక సైడ్కి వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చేస్తున్నాను, మాల్ మొత్తం తిరిగింది ఎప్పుడూ లేదు. అండ్ ఇలా అయితే వచ్చేసాము షాపింగ్ మాల్కి ఈవినింగ్ అందరమి, అందరం మీన్స్ మేము నలుగురు అనమాట. అండ్ చూసారు కదా మొత్తం జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట. అండ్ వాటర్ ఫాల్ చూడండి కలర్ఫుల్గా కూడా పెడతారు ఇలాగా, చాలా నచ్చిద్ది. నేను అక్కడ ఒక టూ మినిట్స్ వెయిట్ చేస్తాను అనమాట, బాగా అనిపిస్తుంది. అండ్ ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం పదండి. నేను లోపలేం పెద్దగా షూట్ చేయలేదు, బయట అలా మ్యూజిక్స్ బాగుంటుంది అనమాట. మ్యాక్స్ చాలామంది బయట కొంతసేపు వెయిట్ చేసి, అంటే I mean కొంతసేపు అలా ఉండి తర్వాత లోపలికి వెళ్తారు. అండ్ ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం చెప్పే కదా, ఇంకా లోపల ఏం షూట్ చేయలేదు ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళట్లేదు కదా. సో మీకు ఎప్పుడు చూపించానో లేదో తెలియదు. అండ్ లోపలికైతే వెళ్ళిపోతున్నా, కొంతసేపు అలా ఇలా తిరిగి. ఆ రోజు ఇంకా ప్లే జోన్కి కూడా వెళ్ళలేదన్నమాట, కార్డు మర్చిపోయి వచ్చాను నేను ఇంటి దగ్గర, అంటే వేరే బ్యాగ్లో ఉంది, సో తీసుకురాలేదు. సో క్యాండీ ఇంకా గేమ్స్ కూడా ఏం ఆడలేదన్నమాట, ఊరికి అలా వెళ్ళి తీసుకొచ్చాం. చిన్ను అంటుంది నా దగ్గర డబ్బులు ఉన్నాయి పిన్ని తీసుకుందాం ఇంకో కార్డు అని, అంటే వాళ్ళ అమ్మ వాళ్ళు ఇచ్చారు కదా వచ్చేటప్పుడు అదనమాట. నా భలే అనిపించింది, అంటే పెద్దదైపోయి వాళ్ళ చెల్లిని తన డబ్బులతో ఆడిపిద్దాం అనుకుంటుంది. వద్దులే అమ్మ ఎందుకు ఇంటి దగ్గర డబ్బులు ఉన్నాయిలే మళ్ళీ ఇంకొకసారి తెచ్చి ఆడుకో ఆడుకోవచ్చులే అని చెప్పేసి తీసుకోలేదన్నమాట. అండ్ చూడండి లోపలైతే యూనిక్ పీసెస్ చాలా ఉంటాయండి. అంటే అన్ని మాల్స్తో పోలిస్తే ఈ మాల్ చాలా బాగా అనిపిస్తుంది నాకు, డిఫరెంట్గా ఉంటుంది అనమాట లోపల అంతా బాగుంటుంది. అండ్ చూడండి వీళ్ళిద్దరు జోడీ అయిపోయారు, ఫ్రెండ్స్ అయిపోయారు అనమాట. అండ్ వాళ్ళ డాడీ కూతురు ఫ్రెండ్ జోడీ, నేను ఒక్కదాన్నే అనమాట సింగిల్గా, జస్ట్ ఫర్ ఫన్. అండ్ చూడండి పైకి వెళ్ళిపోతున్నాం.
అండ్ క్యాండీ అయితే మాల్లోకి వెళ్తే ఇంక అసలు చెప్పిన మాట అసలు వినదనమాట. హ్యాండ్ పట్టుకొని ఇది ఆ పిల్ల మంద పట్టుకోదు చెయ్యి, తను ఫ్రీగా తిరగాలని ఉండిద్ది. అండ్ ఎక్సలేటర్ల దగ్గరికి వెళ్ళిద్ది అనమాట, అక్కడెక్కడ పడిద్ది అని భయము. సో అదొక్క చోటేనమాట భయం. ఇంకా పిల్లలు అందరూ కనిపిస్తే ఫుల్ ఎంజాయ్ చేసిద్ది. షాపింగ్ మాల్కి వెళ్తే ఇంకా పరిగెడతానే ఉండిద్ది, మాకంటే ముందు పరిగెత్తిద్ది అనమాట. ఆ వారం ఇంక ఇంటికి వచ్చినాక నైట్ ఎన్నిసార్లు లేసిద్ది, ఫోర్ ఫైవ్ టైమ్స్ లేసిద్ది, కాళ్ళు అబ్బు వస్తున్నాయి అమ్మ అని చెప్పేసి అంతగా తిరిగిద్ది. చాలా పెద్ద ప్లేస్ కదా, మనకే నొప్పులు వస్తాయి అనమాట. ఇంకా పిల్లలంటే కామన్ కదా. ఇలా అయితే కొన్ని చిన్న వీడియో క్లిప్స్ అలాగే పిక్స్ అయితే తీసుకున్నాము అందరమే. అండ్ మేడం దిగి ఇప్పుడు చూడండి చిన్నూరు నెడుతుంది ఫోటో దిగని చెప్పేసి. అండ్ అక్కడ మా వారు ఏం తిన్నామనేది అడుగుతున్నట్టున్నారు. సో అలా అయితే బర్త్డే రోజు నైట్ జరిగిందనమాట. అండ్ ఇలా ఫుడ్ కోర్ట్ దగ్గర ఒక బుడ్డది కనిపించింది. ఆ బుడ్డదాంతో మళ్ళీ కొంతసేపు అట్లా ఒక టూ మినిట్స్ స్ట్రక్ అయిపోయింది అనమాట. మేడం పిల్లలు ఎవరైనా కనిపిస్తే ఫుల్ ఎంజాయ్ చేసిద్ది. అండ్ ఈ వీడియో ఇంతేనండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా యాజ్ యూజువల్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, thanks for watching. Take care, bye bye, have a nice day. And ఇక్కడైతే క్లిప్స్ యాడ్ చేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. ఓకేనా? Bye guys. And ఇంకో విషయం అండి, వీడియో ఎక్కడైనా మీకు నచ్చుంటే వీడియోని తప్పకుండా లైక్ చేయండి అబ్బా. లైక్ చేసి సపోర్ట్ చేయండి, పోయేదే ఉంది చెప్పండి, ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు అంతే కదా. మీరు వీడియోని లైక్ చేయటం వల్ల మన వీడియో ఇంకొంచెం మందికి సజెస్ట్ చేయబడుతుంది అనమాట. సో అందుకనమాట. ఓకేనా? Okay, bye bye.